మూవీ ప్రమోషన్ కాదు, మీరు బ్లష్ చేస్తుంటే ఇంత అందంగా ఉంటే వ్యూయర్స్ మీరే చెప్పండి కమెంట్స్లో how much beautiful how much beautiful she is.
నేను చెయ్యట్లేదు. నేను చెయ్యట్లేదు. ఆ! వద్దమ్మా నన్ను ఏసుకోవద్దు please.
Trust me, తను ఎంత బాగుందో మీరే చెప్పండి. ఎవరైనా ఇంత అందంగా ఎదురుగా పెట్టుకొని క్వశ్చన్స్ అడుగుతుంటే సమాధానం చెప్పగలరా? మీరు చెప్పండి.
అందుకే హీరోయిన్ తీసుకోకుండా వచ్చారా మీరు? హీరోయిన్ ఎందుకు తీసుకురాలేదు ఇంటర్వ్యూకి?
తనకు బాంబేలో షూట్ ఉంది మేడం, తను బాంబే షూట్కి వెళ్ళింది.
హ్మ్. ఒక్కసారి వెనక మీ హీరోయిన్ ఉంది కదా! తనని చూస్తూ ఏదన్నా ఒక మంచి తనని చూసి ఏమనిపిస్తుందో చెప్పండి.
తనను చూస్తే తను నాకు హర్ష నాకు వరం గుర్తొస్తుంది, వరలక్ష్మి.
హ్మ్.
నా పేరు హర్షవర్ధన్ సినిమాలో, తన పేరు వరలక్ష్మి.
ఓకే. హ్మ్.
బాగుంటుంది వర వరలక్ష్మి అండ్ హర్షవర్ధన్.
హీరోయిన్ బావుంటదా? బావుంటదా? చెప్పండి ఆన్సర్.
మీ అంత అందంగా ఉండదు మేడం, కొంచెం పర్వాలేదు, క్యారెక్టర్ సూట్ అవుద్ది అండ్ చాలా బాగుంటుంది అమ్మాయి, చాలా బాగుంటుంది
హ్మ్. హ్మ్. చాలా బావుంటది. ఎ ఎలా బావుంటదంటే ఏ విధంగా?
అన్ని అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో హ్యుమానిటీ, మంచి అమ్మాయి, dedicated towards work, committed and చాలా ప్రాపర్, చాలా మంచి అమ్మాయి, డిసిప్లైన్డ్ అమ్మాయి, చాలా మంచి గర్ల్ తను.
అన్ని విధాలుగా బావుందా? హ్మ్. హ్మ్. <clears throat> okay. శ్రీకాంత్ గారు ఒక క్వెషన్ అడుగుతాను.
Yes madam.
ఇండస్ట్రీలో ఉన్నారు. మూవీ ఫీల్డ్ స్టార్ట్ చేశారు. అండ్ ఇదివరకు కూడా మీరు యూట్యూబ్‌లో రన్ అవుతూనే ఉన్నారు కాబట్టి, సినిమా అనగానే ప్రతి ఒక్కరికి ముందుగా గుర్తొచ్చేది కమిట్మెంట్.
Yes madam.
కమిట్మెంట్ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? మీరు సినిమాకి ఎవరితో అయినా కమిట్మెంట్ తీసుకున్నారా?
అవును, నేను ఎవరి దగ్గర తీసుకోలేదు, నేను చెప్పినా మీరు నమ్మరు.
హీరోయిన్ దగ్గర?
సో ఎవరి దగ్గర తీసుకోలేదు, కష్టపడి సినిమా చేశాను.
అది నిజమే. నమ్మను. హ్మ్.
ఎందుకు నమ్మరు మీరు?
మీరే చెప్పారుగా చెప్పినా నమ్మరని. నమ్మను. ఓకే.
సరే, అయితే మూవీకి సంబంధించి అటువంటివి చేసుకుంటే, ఎస్పెషల్లీ చిన్న సినిమాలు మాలాంటివి, ఏమన్నా ప్రాబ్లం అయితే సినిమానే ఆగిపోద్ది, లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ వేస్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా మిస్ మిస్ఫైర్ అవి, మిస్గైడింగ్ అయ్యి, అది మిస్ మిస్అండర్స్టాండింగ్ జరిగాయి అనుకోండి. సో ఆ జాగ్రత్త పరంగా అండ్ that to మాకు నాకైతే ఆ హ్యాబిట్ లేదు.
హ్మ్.
Because ఎందుకంటే నేను వచ్చి
హ్యాబిటా అది? హ్యాబిట్ లేదు.
ఉదాహరణ చెప్తున్నా, మీ మీరు అలా నవ్వొద్దండి, డీవియేట్ అయింది మ్యాటర్, డీవియేట్ అయింది దానివల్ల.
కాదు. హ్యాబిట్ లేదు. ఆ! సారీ చెప్పండి. హ్మ్.
సో నేను వచ్చిన ఫోర్ ఇయర్స్లో నాకు ఆ హ్యాబిట్, ఆ విధానాలు ఉంటే కనుక ఇంత పెద్ద సినిమాని నేను చేయను, లారీ చాప్టర్ వన్, అండ్ ఇంత ముందుకు రాలేను.
హ్మ్. హ్మ్.
సో ఓన్లీ కష్టాన్ని నమ్ముకున్నాను, పనిని నమ్ముకున్నాను. అండ్ కమిట్మెంట్ ఇవన్నీ లేదు, కమిట్మెంట్ ఉంది, వర్క్ కమిట్మెంట్, పని చేయాలి.
వర్క్ పని కమిట్మెంట్ ఉంది. నార్మల్‌గా కమిట్మెంట్ అంటే తెలుసు కదా మీకు నార్మల్‌గా
తెలుసు ఏంటి కమిట్మెంట్ తెలియదు ఏంటండి కమిట్మెంట్ అంటే మీనింగ్ ఏంటి?
కమిట్మెంట్ అనేది ఇండస్ట్రీలో ఉందని ఒక టాక్ ఉంది.
అదే అదే ఏంటి మీనింగ్?
మీరు మీ సినిమాకి కమిట్మెంట్
అవును, ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఉంది, వర్క్ కమిట్మెంట్ ఉంది, చాలా కష్టపడతారు.
అది కాదమ్మా. నేను ఒకటి చెప్తా వినండి. మొత్తం పూర్తిగా వినండి. ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఉంది అంటారు కదా!
అవును,
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగా కమిట్మెంట్ ఇస్తేనే హీరోయిన్ అవ్వొచ్చా? కష్టపడితే కూడా హీరోయిన్ అవ్వొచ్చా?
కష్టపడితే హీరోయిన్ అవ్వచ్చు, కమిట్మెంట్ ఇచ్చి కూడా హీరోయిన్ అవ్వచ్చు. వర్క్కి కమిట్మెంట్, వర్క్కి కమిట్మెంట్ అంటే మీనింగ్ ఏంటి నాకు తెలియదు కదా.
హ్మ్.
First of all I want know meaning from you.
ఇప్పుడు మీరు వ్యూవర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళే చెప్పండి నా కమిట్మెంట్ మీనింగ్ అంటే తెలుసా తెలీదా? సో మూవీ రిలీజ్ అవ్వబోతుంది సెకండ్ ఆగస్ట్‌కి.
కష్టపడితే హీరో అయినా, యాక్టర్ అబ్బాయి అయినా, యాక్టర్ అయినా ఎవరైనా పొద్దున్న లేచి తన ధ్యేయం గురించి రోజు కష్టపడి ముందుకెళ్తే తప్పకుండా యాక్టర్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అండ్ ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
అండ్ అది రిజల్ట్ ఎంత ఉంటుంది అనేది it's depends on మన వర్క్ అని నా అభిప్రాయం.
ఓకే.
యా,
సో ఇప్పుడు రిలీజ్ అవ్వబోతుంది ఆగస్ట్ టూకి.
నా సినిమాలో ఒక అతను ఉన్నాడు, గోల్డ్ రెడ్డి అని.
గోల్డ్ రెడ్డి.
గోల్డ్ రెడ్డి అతని పేరు. అతను What we can say, తను ఒక పిఏ క్యారెక్టర్ ఇచ్చాం నా సినిమాలో.
హ్మ్.
తను విజయవాడ ఏరియా, ఆంధ్ర సైడ్, హైదరాబాద్ వచ్చారు.
హ్మ్.
నేను చూసి అతన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు విపరీతంగా ప్రతి డైరెక్టర్ని, ప్రతి ఆఫీస్ని బండి వేసుకొని, పాత బండి, చాలా కష్టపడి తిరిగాడు.
హ్మ్.
తన కష్టం నేను చూసా. నాకన్నా ఎక్కువ కష్టపడ్డాడు, అవకాశాల కోసం తిరిగాడు.
హ్మ్.
నేను నేను వర్క్ కోసం తిరిగాను, నా సినిమా కోసం తిరిగాను, నేను కష్టపడ్డాను. అట్లయితే అవుతారు. మరి నా సినిమాలో మంచి క్యారెక్టర్ వచ్చింది, చాలా సీరియల్స్ చేశాడు తను, మ్యాక్సిమం తెలుసు ఇండస్ట్రీలో అందరికీ.
హ్మ్.
అట్లా కష్టపడితే అవుతారు, కష్టపడాలి అంటున్నా.
అదే సెకండ్‌కి movie release ఉంది కదా!
Yes madam, August second release అవుతుంది.
ఎలా ఉన్నాయి? ఏమైనా భయంగా ఉందా? అంటే ఎలా ఉండబోతుంది?
భయం ఏం లేదు మేడం, వర్క్ చాలా బాగా చేసాం కమిటెడ్గా, అండ్ చాలా డిసిప్లిన్గా చేసాం, అండ్ అన్నీ ఆలోచించి చేసాం, జాగ్రత్తగా చేసాం.
హ్మ్.
చాలా మంచి సినిమా చేసాం, గొప్ప సినిమా చేసాం, అండ్ ప్రజలకు తప్పకుండా నచ్చుతుంది. ఎందుకు ఈ సినిమా చూడాలి అని అంటే, ఉదాహరణ ఒక బీరు కొడితే ఇంత దమ్ము వస్తుంది, రెండైతే ఇంత, మూడైతే ఇంత దమ్ము వస్తుంది, ఇంత ప్లెజర్, ఇంత ఇంత ఆనందం వస్తుంది.
హ్మ్.
సినిమా అనేది ఉల్లాసం, ఉత్సాహం కోసం చూస్తారు. నా సినిమా మూడు బీర్లు కొడితే ఎంత దమ్ము వస్తుందో అంత దమ్ము వస్తుంది నా సినిమా చూస్తే, మోటివేషన్ వస్తుంది,
రాకపోతే వచ్చి మీ మీద కేస్ పెట్టొచ్చా?
పెట్టచ్చు, మోటివేషన్ వస్తుంది ఫుల్.
సినిమాకెళ్ళిన వాళ్ళు?
అండ్ మూడు బీర్ల కాస్ట్ వచ్చేసి ఇంత ఉంటుంది, ఎక్కువే ఉంటుంది, వెయ్యి రూపాయల దాకా. బట్ నా నా సినిమా కాస్ట్ ఎనభై నుంచి నూట యాభై రూపాయలు.
హ్మ్.
చాలా కిక్ ఇస్తుంది నా సినిమా లైఫ్లో, మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇస్తుంది అనమాట.
ఓకే.
ఎస్,
మిగతా భాషల్లో ఏంటి పరిస్థితి?
లారీ అనేది కథ దేశభద్రతకు సంబంధించింది. అండ్ లారీ అనేది కర్ణాటక, బెంగళూరు ఎక్కడైనా లారీ లారీనే.
హ్మ్. అవును.
అందుకని ఆ టైటిల్ సెట్ అవుతుంది. అండ్ పాన్ ఇండియా వెళ్ళొచ్చు, కథ మ్యాచ్ అవుతుంది, రొమాన్స్ ఉంది, యాక్షన్ ఉంది, ఫ్యామిలీ ఉంది, కామెడీ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది మా మూవీలో. సో వెళ్ళొచ్చు అని ఆలోచించి నేను పాన్ ఇండియా పెట్టడం జరిగింది.